పదిహేడున శృంగేరి పీఠాధిపతి కొండబిట్రగుంటకు రాక. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన కర్ణాటక రాష్ట్రం శృంగేరిలోని శ్రీ శారదా పీఠం యొక్క పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు ఈ నెల పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలిసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురములకు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళిపై నెల్లూరు జిల్లా కావలి డీఎస్పీ శ్రీధర్కు కావలి టీడీపీ నేతలు ఫిర్యాదు చేశారు. తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ బీఆర్ నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఒక రైతు కుటుంబం నుంచి వచ్చి సమాజంలో గౌరవ మర్యాదలతో ఉంటూ టీవీ ఫైవ్ ఛానల్, హిందూ ధర్మం భక్తి ఛానల్ చైర్మన్గా కొనసాగుతున్న బీఆర్ నాయుడుపై వ్యక్తిగత హననం చేస్తూ పోసాని వ్యాఖ్యల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలన్నారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విధ్వంసకర సోషల్ మీడియాను పెంచి పోషిస్తున్నారని, ప్రభుత్వంలో కీలకంగా ఉండే వ్యక్తులను టార్గెట్ చేస్తూ వైసీపీ సోషల్ మీడియా భయానక వాతావరణం సూచిస్తుందని అన్నారు. ఇలాంటి వారి పట్ల కూడా కఠినంగా వ్యవహరించాలంటూ టీడీపీ నేతలు డీఎస్పీని కోరింది.
టూ టౌన్ అక్కడికి వెళ్తే సార్ సిఐ గారు డిఎస్పీ గారు.
టూ టౌన్ ఇబ్బంది. దాన్ని లీగల్ ఒపీనియన్ మన నెల్లూరులో ఉంటాడు, లీగల్ ఒపీనియన్ ఒకసారి చూపించి ఎట్లా ఎట్లా చేద్దాం ఏమని చెప్పేసి.
ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇస్తున్నారు సార్.
రాత్రి టూ టౌన్ నేను ఇచ్చాను సార్. ఇప్పుడు రాజశేఖర రెడ్డి.
రండి, ఉంటుంది రండి, ఉంటుంది రండి. పర్లేదు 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 రండి.
రాష్ట్ర వ్యాప్తంగా సోషల్ మీడియా ద్వారా, ప్రచార మాధ్యమాల ద్వారా వ్యక్తిగత హరణకు పాల్పడుతున్నటువంటి సైకోల మీద ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ చట్టపరమైన చర్యలకి తీసుకోవాలని నిర్ణయించుకొని ప్రతి ఒక్క పోలీస్ స్టేషన్లో కూడా వాటి మీద కంప్లైంట్లు ఇవ్వడం జరుగుతుంది. నిన్నటి రోజున పోసాని కృష్ణమురళి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా నియమితులైనటువంటి టీవీ ఫైవ్ అధినేత, హిందూ ధర్మం ఒక ఛానల్ ద్వారా హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నటువంటి ఒక మహోన్నతమైన కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి బిఆర్ నాయుడు గారు. ఆయన మీద వ్యక్తిగత హరణకు పాల్పడుతూ, వ్యక్తిగతంగా దోషణలు చేస్తూ, అన్పార్లమెంటరీ మాటలతో ఆయనని బాధ పెట్టిన దానికి ఈ రోజున కావలి పట్టణం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున డిఎస్పీ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు సాయంత్రం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వ్యక్తిగతంగా ఆయన మీద, పోసాని కృష్ణమురళి మీద ఎఫ్ఐఆర్ కట్టాలని కంప్లైంట్ ఇవ్వడానికి మేమందరం కూడా సిద్ధమై ఉన్నాం. ఒక పార్టీ ప్రజా ప్రయోజనాల కోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి పార్టీ వ్యక్తిత్వ హరణకు పాటుపడటానికి ఒక కార్ఖానాగా ఒక రెండు వందల మందిని, మూడు వందల మందిని, వందలాది మందిని సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేస్తూ గత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య కాలంలో వారిని పోషిస్తూ, వారి చేత ఇటువంటి పోస్టులు పెడుతూ, ఇటువంటి మనం నోటితో చెప్పడానికి కూడా వీలు లేని పదజాలం, అటువంటి పదజాలాలతో మనం చూడడానికి కూడా అసహించుకునేటువంటి పోస్టర్స్తో వాళ్ళు చేసినటువంటి ఒక రకమైనటువంటి దాన్ని ఏమనాలంటే ఒక రకమైన జుగుప్సాకరమైనటువంటి వాతావరణం. ఆ ఐదు సంవత్సరాలు ఎన్నో పోలీస్ స్టేషన్లో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాం మేము తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో. ఏ ఒక్క కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకున్నా కూడా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కానీ, ఆనాటి మేము మంత్రులు కానీ, ఆనాటి ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే దీన్ని ఖండించినట్టయితే ఇంత దారుణంగా ఈ రోజున పరిస్థితి ఉండేది కాదు. ఇక ఇప్పటికైనా సరే ప్రజాబాహుల్యంలో వీళ్ళు పనికిరారు, వీళ్ళు ఉండడానికి అర్హులు కారు, వీళ్ళ మీద తగిన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పని ఈ రోజున ఉవ్వెత్తున ప్రజా అందరూ ప్రజా ఉద్యమం చేపట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసింది. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో కావల్లో కూడా ఇటువంటి దుష్ప్రచారం చేస్తూ, అసభ్యకరంగా పోస్టులు పెడుతూ వ్యక్తిగత హరణానికి పాల్పడినటువంటి చాలా మంది మీద మేము ఈ రోజున కేసులు పెడుతున్నాం.
మళ్ళీ స్టార్ట్ చేయండి. ఈరోజు డిఎస్పీ గారి ఆఫీస్కి వచ్చేసి మెమరాండం ఇవ్వడానికి వచ్చాము మేము. ఏ విధంగా అంటే పోసాని కృష్ణమురళి గారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. సభ్య సమాజం సిగ్గుపడే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి హిందూ ధర్మం యొక్క విశిష్టతని, గొప్ప గొప్పతనాన్ని పోగొట్టే విధంగా పోసాని కృష్ణమురళి గారి వ్యాఖ్యలు ఉన్నాయి. ఆ వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. గౌరవ పట్టణాధ్యక్షుల ఆధ్వర్యంలో ఈరోజు కంప్లైంట్ ఇచ్చాము. పోలీస్ వారు చట్టపరమైన చర్యలు తీసుకొని పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి ఒక జుగుప్సాకరమైనటువంటి సైకో ఫ్యాక్టరీ నుంచి ఉద్భవించినటువంటి పోసాని కృష్ణమురళి నిన్నటి రోజున తిరుమల తిరుపతి దేవస్థాన చైర్మన్ అయినటువంటి బిఆర్ నాయుడు గారిని ఆయన ఇష్టారాజ్యంగా బూతులు మాట్లాడుతూ ఇతని మనిషా పశువా లేకపోతే ఇతను కృష్ణ లేకపోతే మెంటర్ కృష్ణ అనే విధానంలో ఆయన ఇష్టారాజ్యంగా ఆయన నోటికి ఏదొస్తే అది మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని తెలుగుదేశం పార్టీ పక్షాన దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ భారతదేశంలోనే హిందువులకు పవిత్రమైనటువంటి తిరుమల దేవస్థానాన్ని చైర్మన్ని మరి ఆ విధంగా దూషించడం టోటల్గా హిందూ ప్రజల మొత్తాన్ని, హిందూ మతాన్ని మొత్తాన్ని కూడా దూషించినట్టే అవుతుందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బిఆర్ నాయుడు గారి మీద మీకేదైనా వ్యక్తిగతంగా ఉంటే వ్యక్తిగతంగా మీరు మాట్లాడుకోండి, అంతేగాని ఒక తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తి, అలాగే ఒక రైతు కుటుంబం నుంచి మరి పైకొచ్చి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సైకో పాలనను అంతమొందించడానికి ఆయన యొక్క ప్రసార మాధ్యమాల్లో ప్రజల్ని కనువిప్పు చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడినటువంటి ఓ బిఆర్ నాయుడు గారిని గుర్తించి, ఆయన ఆధ్యాత్మికతను గుర్తించి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఈ రోజున టీటీడీ చైర్మన్ గా ఇవ్వడం జరిగింది. దాన్ని చూసి ఓర్చుకోలేనటువంటి కళ్ళు కాగులెత్తుకోపోయినటువంటి ఈ కృష్ణమురళి మరి ఆయన మీద అవాకులు చవాకులు పేటరేకకుండా మరి అసభ్య పదజాలంతో జుగుత్సాకరమైన మాటలతో వయసుకు కూడా తారతమ్యం లేకుండా మాట్లాడటం దీన్ని బాగా మేము ఖండిస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఇంతవరకు కూడా చంద్రబాబు నాయుడు మార్కు పాలనలో, బాబు గారు మార్కు పాలనలో ఈ రోజు కూడా ఏ రోజు ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కానీ, రౌడీజం కానీ, మరొకటి కానీ చేసిన పరిస్థితులు తెలుగుదేశం పార్టీకి లేవు. కానీ ఈరోజు బాబు గారు వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అభివృద్ధి, సంక్షేమం, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో పనిచేస్తా ఉంటే దాన్ని ఒక చేతకాంతరంగా తీసుకొని మీ సైకో ఫ్యాక్టరీ నుంచి, మీ జుగుత్సాకరమైనటువంటి ఫ్యాక్టరీ నుంచి ఈ రాష్ట్రంలో మరి నాయకుల్ని, అభివృద్ధిని, సంక్షేమాన్ని అందించిన ఈ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు, మరి అలాగే నారా చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు గారు, మరో ఏ ముఖ్యమంత్రులు కూడా అభివృద్ధి సంక్షేమాన్ని కోరుకుంటే ఇతర కో కేవలం ధనదాహం, ఇతరుల్ని నిందించడం, ఇతరుల ఫోటోలు మార్పింగ్ చేపించడం, వాళ్ళని మానసిక హననం చేయటం, వాళ్ళని మానసికంగా క్షోభ పెట్టడం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ఇన్ని రకాలుగా మొత్తం కూడా దీనికి కథ, కర్మ, కర్త, క్రియ అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డిని కంప్లీట్ గా శంకరగిరి మాన్యాలు పంపించాలి. ఈ వ్యక్తిని మరోసారి ఆంధ్ర రాష్ట్రం వైపు నుంచి కూడా రానికుండా చేయాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి నుంచి అభిమానించే అభిమానులు, ఆయన ఆచరించే వాళ్ళు ఎవరైనా ఇటువంటి పరిస్థితులకు కానీ పూనుకుంటే వా జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా పోయి ఉండగలడు. ఆయన శంకరగిరి మాన్యాలో ఉంటాడు, తిహార్ జైల్లో ఉంటాడు. మీ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనుషులు మనుషుల్లాగా బతకండి, పశువులు కాడ కాదు వాటికంటే హీనమైన జాతిలాగా బతికి మీ యొక్క వ్యక్తిత్వాన్ని దెబ్బతీసుకోవడమే కాకుండా మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు. మేము ఈ రోజు వరకు ఎవరి మీద ఎప్పుడు కేసులు పెట్టి ఎరగం, మా చేతే కేసులు పెట్టించే పరిస్థితిని మీరు తీసుకురావద్దని రాష్ట్రం నుంచి క్రింద స్థాయి, గ్రామ వార్డు స్థాయి దాకా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరోసారి కృష్ణ మురళి గాని ఇదే విధంగా చేస్తానికి దేహశుద్ధి తప్పదని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ రాష్ట్రంలో సోషల్ మీడియా ప్రసార మాధ్యమాలు అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, మంచి వ్యక్తుల మీద ఒక రకమైనటువంటి దుష్ప్రచారాన్ని కలిగిస్తూ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని నా విచ్ఛిన్నం చేయడానికి ఇది ఒక కుట్రలో భాగంగా ఈ విధంగా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క విధంగా ఈ సోషల్ మీడియాలో ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఏ విధంగా అంటే అది ఫేస్ని తీసుకొచ్చి పెడతారు, కింద బాడీని మాత్రం ఉంచారు, ఇంకొకళ్ళ బాడీని తగిలించి పెడతారు. ఈ విధంగా మార్ఫింగ్లు చేసేసి వాళ్ళ ఫేస్బుక్లలో, వాళ్ళ ట్విట్టర్లలో, వాళ్ళ వాట్సాప్లలో ఈ విధంగా పెట్టేసి ఈ రాష్ట్రాన్ని అతలాకుతలం చేయడానికి పూనుకున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్కి ఒకటే చెప్తా ఉన్నాం, ఏ రోజు కూడా నోరెత్తి మాట్లాడేటువంటి వాడు కాదు. టీవీ ఫైవ్ అధినేత, టీటీడీ చైర్మన్ గారు ఎవరిని కూడా ఒకరికి సాయం చేసినటువంటి వ్యక్తే కానీ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టినటువంటి వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తిని ఒక మెంటల్ కృష్ణ అనేటువంటి వ్యక్తి వాడు వీడు లఫుట్ అని మాట్లాడతాడండి. ఎంత దుర్మార్గం అది.
ఆ మెంటల్ కృష్ణ అనే పేరు ఎందుకు వచ్చిందంటే వాడు మెంటల్ కృష్ణ అనే సినిమా తీశాడు ఒకటి. మీరు చూడకపోతే ఎవరైనా చూడండి, దాంట్లో వాడి భావన, వాడు నటన, వాడి వ్యవహారం అంతా చూడండి. వాడు సేమ్ టు సేమ్ కాబట్టే వాడికి ఆ నోటికి ఈ విధంగా వస్తూ ఉన్నాయి. కానీ మెంటల్ కృష్ణ, నీకు మాత్రం రాబోయే రోజుల్లో బజార్ మీదకి వస్తే పిచ్చుకుక్కలు కొట్టే కొట్టే రోజులు దగ్గర పడ్డాయి నీకు. నోరు అదుపులో పెట్టుకో, మూసుకొని కళ్ళు చెవులు నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటావని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్రంలో గత అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో అరాచకాలు చేసి అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి నెల రోజుల నుంచే వాళ్ళు ఆక్రోశము వెళ్ళగక్కుతూ వాళ్ళ యొక్క అహంభావము, నీచ సంస్కృతిని అవలంబిస్తూ కంటిన్యూ చేస్తూ సోషల్ మీడియాలో మహిళల మీద వాళ్ళు దుర్భాషలాడటం కానీ వాళ్ళు ఫొటోస్ మార్పింగ్ చేసి, నిజంగా వాళ్ళకి భార్యలు ఉన్నారు, వాళ్ళకి ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు, మనకు భార్యలు ఉన్నారు, అవన్నీ కూడా తెలియకుండా నీచమైన సంస్కృతితోటి కనీసం ఆ సోషల్ మీడియాలో బొమ్మలు చూడటానికి కానీ అవి కనీసం మనం చదువుకునే దానికి కూడా విధి లేకని పరిస్థితుల్లో కళ్ళు మూసుకొని పోయినట్టు ఆ విధంగా ఉండటం అనేది చాలా బాధాకరం. అందులో భాగంగా నిన్నటి రోజున మరి భారతదేశంలోనే అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా ఉన్నటువంటి బిఆర్ నాయుడు గారు, ఆయన ఎంతో ఆధ్యాత్మికంగా మన హిందూ సమాజాన్ని, హిందూ సంస్కృతిని కాపాడాలని భక్తి ఛానల్ పెట్టి మన అందరికీ బల దేశ ప్రజలందరికీ కూడా ఆ భక్తి ఛానల్ ద్వారా మన సంస్కృతిని మరి తెలియపరుస్తున్నటువంటి అటువంటి ఒక ఒక మంచి ఒక అధినేత మీద తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ ఇతనైతే పనికొస్తాడు, ఆ దానికి పవిత్రతని కాపాడుతాడని చెప్పి మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అటువంటి బిఆర్ నాయుడు గారి మీద, అటువంటి టీటీడీ చైర్మన్ మీద వారి పోసాని కృష్ణమురళి అని అతను, కృష్ణమురళి అసలు నువ్వు ముందు ఆడా లేకపోతే మగ, నువ్వు ఆడైతే మేము ఆడని మాట్లాడతాం, మగ అయితే మగ అని మాట్లాడతాం. నువ్వు ఆడా మగ కాని వాడివి కాబట్టి ఇటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ మీద మాట్లాడితే రాజా రాజా అంటావు, కొజ్జా కొజ్జాలాగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు తప్పితే ఒక టీటీడీ చైర్మన్ మీద, ఒక ఆధ్యాత్మికమైనటువంటి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం మీద ఎవరైనా ఆ విధంగా మాట్లాడతారా? ఎంతో మనం పవిత్రంగా చూసుకున్నటువంటి సంస్కృతి భారతదేశ సంస్కృతి. అటువంటి సంస్కృతిలో మనం అందరం ఉన్నప్పుడు మనం దాన్ని గొప్పగా మాట్లాడాల్సింది పోయి ఓపిక పెట్టి ఇంకా వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా మనం సజెషన్ ఇవ్వాలి, ఒక మంచి ఆలోచనలు ఇవ్వాలని చెప్పి నేను పోయి మరి ప్రభుత్వం అధికారంలో వాళ్ళు ఉన్నా కూడా మనం ఇష్టానుసారంగా నోటి తుత్త ఉంది కదని చెప్పి మనం మాట్లాడితే సరైన పద్ధతి కాదు అది. మున్ముందైనా కూడా ఇటువంటి మీ జాతి ఇటువంటి మాట్లాడితే జాతి క్షమించని మేము మిమ్మల్ని అందరినీ కూడాను ఇటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పోసాని కృష్ణమురళి మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకుని మరొకరు ఈ ప్రయత్నం చేయకుండా ఇటువంటి మాటలు మాట్లాడకుండా ఉండాలని ఆలోచనతో ఈరోజు కావలి డిఎస్పీ గారికి మేము ఈ మెమోరాండం ఇచ్చి వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది.
పోసాని కృష్ణమురళి అలియాస్ మెంటల్ కృష్ణ మాట్లాడిన మాటలు కావలి నియోజకవర్గం ఎస్ఎస్ఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన ఇంకా మెంటల్ కండిషన్లో ఉండి వైసీపీ ప్రభుత్వమే ఉందనుకుంటున్నాడేమో. రాజా, ఈరోజు అధికారంలో ఉంది తెలుగుదేశం పార్టీ, నిన్ను పది నిమిషాల పాటు చీల్చి చెండాడేదానికి నీ మాటలు అదుపులో పెట్టుకో రాజా, మేము చెప్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక్కసారి కన్నెర చేస్తే ఈ రాష్ట్రంలో నువ్వు ఎక్కడ కూడా కాలు బయట పెట్టలేని పరిస్థితి ఏర్పడుద్ది రాజా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాజా, నీకు ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు ఇంకనైనా హిందూ ధర్మాన్ని కాపాడే విధంగా మాట్లాడకపోయినా, హిందూ పవిత్రతను దెబ్బతీసే విధంగా మాట్లాడితే రాజా నీకు మటుకు బుద్ధి చెప్తాం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విధంగా నువ్వు గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారి మీద అలాగే పవన్ కళ్యాణ్ మీద కూడా వ్యాఖ్యలు చేస్తున్నావు రాజా. నీకు దెబ్బిడి దిబ్బిడి అవుద్ది రాజా, తొందరలోనే నీకు రాష్ట్రంలో అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగి నీకు ఉంది రాజా అని చెప్పి తెలియజేస్తూ రాజాకి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి ఇతన్ని వెంటనే మెంటల్ ఆసుపత్రిలో జరిపించాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ అధికారం అధికారం కోల్పోయిన తర్వాత అసహనం, ఇరిటేషన్ తోటి జుగుప్సాకరమైన భాషతో సోషల్ మీడియాలో కానీ పోస్టులు కావడం, లేదంటే మాట్లాడడం కానీ మహిళలు, పిల్లలు ఎవరిని కూడా తారతమ్యం లేకుండా జుగుప్సాకరమైన భాష వాడడం చాలా సిగ్గుచేటు. దానిలో కొనసాగింపుగా భాగంగా వైఎస్ఆర్సీపీ నాయకుడు పోసాని కృష్ణమురళి ఈ భారతదేశంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన కలియుగ దైవంగా భావించే తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా ఎన్నికైన టీవీ ఫైవ్ అధినేత బిఆర్ నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలే నిదర్శనం. అత్యంత ఆధ్యాత్మిక కేంద్రానికి చైర్మన్గా ఉన్న వ్యక్తి మీద పోసాని కృష్ణమురళి చేసిన వ్యాఖ్యలు ఈ సభ్య సమాజం తలదించుకునే విధంగా, ముఖ్యంగా ధార్మిక లోకం, ఆధ్యాత్మిక లోకం మనసు గాయపడే విధంగా ఉంది. ఇప్పటికైనా పోసాని కృష్ణమురళితో మాట్లాడిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పోసాని కృష్ణమురళి కానీ హిందూ సమాజానికి బహిరంగ క్షమాపణ చెప్పాలి.
అట్లా జరగనిచో, బహిరంగంగా తిరిగినచో హిందూ సంస్థలే మీకు తగిన గుణపాఠం చెప్తాయి. దానిలో భాగంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున డిఎస్పీ గారిని కలిసి పోసాని కృష్ణమురళి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. తగు చర్యలు తీసుకుంటారని పోలీసు వారి మీద నమ్మకంతో ఉన్నాం.
పదిహేడున శృంగేరి పీఠాధిపతి కొండ్రబిట్రగుంటకు రాక. దేశంలోనే ప్రఖ్యాతిగాంచిన కర్ణాటక రాష్ట్రం శృంగేరిలోని శ్రీ శారదాపీఠం యొక్క పీఠాధిపతి శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు ఈ నెల పదిహేడవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకు కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంటలో వెలిసియున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి విచ్చేస్తున్నారు. గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి వర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో గౌరవ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో చేపట్టే ఆలయ ప్రాకారం మరియు గాలిగోపురములకు శ్రీ శ్రీ విధుశేఖర భారతి సన్నిధానం గారు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. కావలి నియోజకవర్గంలోని భక్తజన కోటి ఈ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.